రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్లో చదువుతో పాటు క్రీడలపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని, వారు ఎంచుకున్న క్రీడల్లో ప్రోత్సహిస్తున్నామని, అందువల్లనే తమ విద్యార్థులు జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో అత్యుత్తమ ప్రతిభ చూపేందుకు అవకాశం దక్కిందని చైర్మన్ టీకే విశ్వేశ్వర్రెడ్డి వెల్లడించారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న రాజమహేంద్రి డిగ్రీ పీజీ కళాశాలతో జరిగిన విలేకరుల సమావేశంలో టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ, రాజమహేంద్రి ఇంటర్నేషనల్ స్కూల్ విద్యార్థులు సైన్స్ ఒలింపియాడ్ ఫౌండేషన్ 7 దేశాల నుంచి 91,000 స్కూల్స్ విద్యార్థులు నిర్వహించబడిన ఇంటర్నేషనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్లో అంతర్జాతీయ స్థాయిలో 15వ ర్యాంకును 10వ తరగతి చదువుతున్న పెమ్మనపోయిన హనిదుర్గా ఫణికిషోర్ పొందారని, స్కూల్లో 7వ తరగతి చదువుతున్న పేపకాయల దేవి శ్రీ సాయికృష్ణ వాకో ఇండియా నిర్వహించిన నేషనల్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలలో గోల్డ్ మెడల్ సాధించారని, తద్వారా ఇంటర్నేషనల్ కిక్ బాక్సింగ్ పోటీలకు ఎంపికయ్యారని అన్నారు. స్కూల్ ప్రిన్సిపాల్ టీవీడీ చంద్రశేఖర్ మాట్లాడుతూ, విద్యార్థులకు చదువు ఒకటే ముఖ్యం కాదు అనే ఉద్దేశంతో స్కూలులో చదువుతున్న విద్యార్థులు అందరినీ చదువుతో పాటు పిల్లల్లో సృజనాత్మకత ఉట్టిపడేటట్టు తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో క్రీడలు, ఇతర అంశాలపై తీర్చిదిద్దుతున్నామని అన్నారు. అనంతరం వారికి దుస్సాలువ, పుష్పగుచ్చంతో సత్కరించారు. కార్యక్రమంలో కిక్ బాక్సింగ్ కోచ్ శామ్యూల్, విద్యార్థుల తల్లిదండ్రులు పేపకాయల శ్రీనివాస్, సత్యకళ తదితరులు పాల్గొన్నారు.
మన ఆంధ్రప్రదేశ్లో చాలా స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి. ఎంతసేపు రుబ్బేటు, చూడకుండా రాయించేయటం, ఎగ్జామ్లో రాయించేయటం, ర్యాంక్స్ తెప్పించడం తప్ప వాళ్ళకి సరైన నాలెడ్జ్ కానీ అవగాహన కానీ ఏమీ లేకుండా పిల్లల్ని తయారు చేస్తున్నారు. అలాగే ఎడ్యుకేషన్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నామని చెప్పి నిదర్శనంగాకే మరి 7 దేశాలు పాల్గొన్నటువంటి ఒలింపియాడ్లో మా స్టూడెంట్ 15th rank రావడం అనేది చాలా గ్రేట్. అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అలాగే క్విక్ బాక్సింగ్లో మరి ఆల్ ఇండియా లెవెల్లో గోల్డ్ మెడల్ ఫస్ట్ రావడం అనేది కూడా చిన్న విషయం కాదు. అలాగే మా స్టూడెంట్ మరి గోల్డ్ మెడల్ సంపాదించినందుకు అతన్ని కూడా అభినందిస్తున్నాం. అటు స్పోర్ట్స్లోను అలాగే ఇటు ఎడ్యుకేషన్లోను ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇచ్చి మరి ఇన్స్టిట్యూట్ని నెంబర్ 1గా తీసుకెళ్తున్నాం. మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఇటువంటి ఇన్స్టిట్యూట్ లేదని చెప్పి మేము సగర్వంగా తెలియజేయగలుగుతున్నాం.
మా స్కూల్ విద్యార్థులు ఇటు ఒలింపియడ్స్లో అలాగే ఇటు కిక్ బాక్సింగ్ ఈవెంట్స్లో కూడా ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయిలోకి ఇప్పుడు మా పిల్లలు వెళ్ళడం జరిగింది. అలాగే ఈ స్కూల్ నిర్మించి ఏదైతే సొసైటీలో ఉన్న పిల్లల్ని తయారు చేయాలని ఒక 5 ఏళ్ల క్రితం అనుకున్న కల ఇంజనీర్ విశ్వేశ్వరరెడ్డి గారు దాన్ని సాకారం చేస్తూ ఇప్పుడు స్లోగా స్టెప్ బై స్టెప్ రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీ అందరికీ పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.